అన్న నమస్తే అన్న. దా ముందటి శంకర్ నాని స్టార్ట్ చేస్తానే. అందరికీ నమస్కారం. జగిత్యాల పట్టణంలో జరుగుతున్న పరిణామాలే కావచ్చు, శాసనసభ్యునిగా మీరు అందరూ కూడా పాత్రికేయ మిత్రులు కాబట్టి చాలా చూస్తూ ఉన్నారు. ఏదో ఒకటి రాజకీయ నాయకులకు కావచ్చు, ఎందరికో ఒక బురద అంటిస్తే ఇక వాడు కడుక్కోలేక చావాల. అంటే ఇది రాజకీయాలే కాదు, ప్రజా జీవితంలో ఉన్న సందర్భంలో ఎంతోమంది పరువుగా బతికే కుటుంబాలపైన కూడా సోషల్ మీడియాలో వివిధ రకాలుగా అమ్మాయిలపైన కావచ్చు, ఇంకెక్కడో కావచ్చు, రకరకాలుగా ఏదో మాట్లాడడం, అది మీడియాలో రకరకాల మీడియాలో వచ్చేలా చూడడం, అవన్నీ కూడా చూస్తున్నాం. ఎంతోమంది బాధితులు పోలీస్ కంప్లైంట్ల దాంట్లో కూడా పోతున్నారు. కానీ ఇక ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి జగిత్యాల ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా దాదాపు ఏడు సంవత్సరాల క్రితం గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి కొన్ని అభినందనలు, కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మంచి జరిగినప్పుడు, మంచి చేసాం అన్నప్పుడు సంతోషంగా ధన్యవాదాలు చెప్తాం. ఇక ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు ఇది చేసిన బురద తల్లితే ఇక కడుక్కపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావు కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి ఈ మధ్యకాలంలో జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి, డెబ్బై ఐదు ఏళ్ళ కిందట ఆస్తి విషయాల్లో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి, నేను ఉన్నప్పుడు ఎమ్మెల్యే అంటే నేనే అప్పుడు వారు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం ఇక శోచనీయం. రాజకీయాల్లో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఆమె నా బిడ్డ వయస్సు. కానీ ఏదో నా మీద ఆరోపణలు చేయగానే ప్రజలందరూ కూడా నాకన్నా ఏదో ఉన్నారు అనుకుంటే అదొక భ్రమ. ఎందుకంటే అదొక మంచాల కృష్ణ కాదు. ఇవాళ ఏదైతే మున్సిపల్ స్థలం అనుకుంటున్నదో మంచాల కృష్ణ నా క్లాస్మేటే కాదన. మా బాలశంకర్ వాడకట్ల కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన. చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రులు ఉన్నారు. కాబట్టి అని కూడా నా క్లాస్మేటే. కానీ ఈ భూ వివాదంకు మాకే సంబంధం? అసలు ఆయన ఏనాడు కూడా నా సాయం కూడా పెద్ద కోరలే, అవసరం కూడా పడలే. ఎందుకంటే అది వాళ్ళ ముత్తాత నాటిది. ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ ముత్తాతలు కొందరికి అమ్ముకున్నారు, వాళ్ళ తాతలు. ఎందుకంటే సిట్టగంగారాం హోటల్ ఉంటుండే, మళ్ళీ ఇలా నాన్న కొన్నాడు. అక్కడ బాలకృష్ణ బారు ఉంది, అది మంచాల కృష్ణ. ఆయన ఇప్పుడు చెప్పే ఈ వంద కోట్లు ఇరవై కుంటలు సాగత బారు ఉంది, అది మన మంచాల కృష్ణదా?
సాగర్ బార్ మంచాలకు ఇస్తుందా అంత పెద్దది? బాలకృష్ణ బార్ మంచాలకు ఇస్తుందా? ఆడ కృష్ణమూర్తి సేట్ మా ఇంటి దగ్గరే ఉంటాడు, వాళ్ళకు దుకాణం ఉంది, లక్ష్మీనారాయణకు దుకాణం ఉన్నది. అలా అలా ఈయనది ఇంత అది ఏదున్నా క్లుప్తంగా కొంత వివరణ ఇచ్చింది తప్ప నాకు మిత్రుడైనా నాకేం అలాంటి దాంట్లో వ్యక్తిగత సంబంధాలు లేవు. అట్లా సంబంధాలు చూడాలంటే గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళ కాంప్లెక్స్లో షాపులు కడితే ఇనాగ్రేషన్కి పోయింది, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఫేస్బుక్లో మంచాల కృష్ణతో వీళ్ళకున్న సంబంధాలు కూడా మనకు కనబడుతున్నాయి. అట్లనే పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు కూడా మంచాల కృష్ణ ఇంటికి పోయిన డేటు ఫోటోలు వాళ్ళ ఫేస్బుక్లోనే ఉన్నాయి. మీరు అందరూ కూడా డేట్లు ఇస్తా అది ఇస్తా చూసుకోవచ్చు. మరి వాళ్ళు మంచాల కృష్ణ ఇంటికి పోవచ్చు, వైశ్య సంఘ అధ్యక్షునిగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంలో ఓట్లాడుకోవచ్చు. ఇక్కడ ఈ సోదరిమణి మాజీ మున్సిపల్ చైర్మన్ అదే కాంప్లెక్స్లో షాప్లో ఇనాగ్రేషన్ చేసుకొని ఫోటో దిగచ్చు. పక్కన వాళ్ళ మామగారు కూడా మాజీ కౌన్సిలరు, మాజీ కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిలర్, వారు మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పుడే ఈ కేసులు కూడా కొంత నడిచినాయి. వాళ్ళందరూ పోతారు, అప్పుడేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది రాజకీయాల్లో ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. ఆరోపణ చేసేటప్పుడు కొంత ఆలోచన చేయాలి. రెండవది, నేను ఒక విషయం అన్నారు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ఇక పదే పదే అంటే ఎన్నోసార్లు ఎన్నన్నా మనం పట్టించుకోలేదు, మనం అనవసరమని. పట్టణానికి నిధులు తీసుకొస్తే పొగలకు పుట్టిన పిల్లను ఇంకోడు ఎత్తుకున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవి మా ఎంపీ గారు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పిండు అని చెప్పిండు. ఇక వారికి మొక్కాలే, ఇవి ఎంపీ గారు ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. పక్కాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద లోన్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ లోను రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఇస్తే మనకు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు, పది కార్పొరేషన్లు ఉంటాయి, వివిధ వాటికి ఇచ్చింది. ఇవాళ ఏదైతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పదే పదే కలిసి పనిచేస్తానో, అందుకే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఇక్కడ పెట్టుకొని ప్రెస్ మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే జగిత్యాల పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు గ్రామాలలో నన్ను పూర్తి విశ్వాసంతో గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మనందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులలో ఉన్నది, నిధులు వచ్చే పరిస్థితి లేదు, అందులో ప్రతిపక్షం ఉంటే ఇంకా కథం అని చెప్పి దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా జగిత్యాల డబల్ బెడ్రూమ్ ఐదు వేల ఇండ్లు, నాలుగు వేల ఐదు వందల ఇండ్లు, ఇవి పాత ఇందిరమ్మ ఇండ్లు, అరకొర వసతులు ఉండే.
మళ్ళా రెండు వేల ఎనిమిదిలో అయితే ఆగిపోయి ముళ్ళ పొదలు పెరిగినాయో ఈ నాలుగు వేల ఐదు వందల ఇల్లు కూడా వాడు కిటికీ కూడా విక్కపోతాడు, వైరు విక్కపోతాడు, అలా పందులు దొరుకుతాయి, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి. వాటి కోసం డబ్బులు కావాలి అని చెప్పి అడిగి నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి అనడం, వెంటనే డబ్బులు ఇవ్వడం. ఇవాళ మీరు చూస్తున్నారు నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులతో పాటు అదేవిధంగా జగిత్యాల పట్టణ అభివృద్ధికి ముప్పై కోట్ల రూపాయల పెండింగ్ నిధులు ఉంటే రిలీజ్ చేస్తే మీరు అందరి సంవత్సర కాలంగా ప్రతి వాడకట్టుకు ఒక ఇరవై లక్షలు, నలభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయల పనులైనవి. అది టీఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు, గాంధీనగర్ కావచ్చు, శంకులపల్లె కావచ్చు, గోవిందపల్లె కావచ్చు. దాంతోపాటుగా ఇక మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంతకుముందు నిన్న ఆరోపణలు చేసినట్టు కేంద్ర నిధులు వస్తే న్యాయం చెప్పుకుంటారు, ఒకలకు పుట్టిన పిల్లను ఇంకోటి చెప్ప, అలాంటిది ఏం లేదు. ప్రజల పైసలు ప్రజలకు ఏ రకంగా తీసుకొస్తామని ఆలోచిస్తాం. ఎవరు ఇంట్లో ఎవరేం కాదు, రాజకీయ నాయకుల బాధ్యత వాటిపైన శ్రద్ధ పెట్టి ఆలోచించి అధికారులతో మాట్లాడి, పై స్థాయి నాయకులతో మాట్లాడి ఎక్కువ నిధులు గెలిపించిన ప్రజలకు తీసుకురావాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఆ బాధ్యతలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఇవాళ నేను సగర్వంగా చెప్తున్నా, ఇంతకుముందు చెప్పినవే కాకుండా ఇవాళ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసి బ్యాంకుల ద్వారా రాష్ట్రాలకు అప్పించిందో, క్రియేట్ చేసి బ్యాంకుల ద్వారా రాష్ట్రాలకు అప్పించిందో దాంట్లో డెవలప్మెంట్కు ఇస్తే నిజామాబాద్కు ముప్పై రెండు కోట్లు ఇస్తే, బోధనకు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, ఆర్మూర్కు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, కోరుట్ల పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, మెట్పల్లి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు, కానీ జగిత్యాలకు అరవై రెండు కోట్ల యాభై లక్షలు తీసుకొచ్చినని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. జగిత్యాలకు అరవై రెండు కోట్ల యాభై లక్షలు, కోరుట్లకు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు. నిజ నిజామాబాద్ మనకంటే డబల్ ఉంటుంది, డబల్ ఉంటుందో త్రిబుల్ ఉంటుందో, అక్కడ వచ్చింది ముప్పై రెండు కోట్లు. మరి ఇది మొత్తం కేంద్రమే శాంక్షన్ చేస్తే నిజామాబాద్ కంటే ఎక్కువ చేస్తారా? ఒకటి. రెండవ, చాలా స్పష్టంగా ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కూడా ఇవాళ రేపు గూగుల్ లెన్స్ ఉంది, ఇట్లా కొడితే వస్తుంది. నేనేదో కిబాల కిబాల అంటే నేను కూడా ఇల్లే, అది కూడా గూగుల్ లెన్స్లో కూర్చొని చూ చూపెట్టారు దాని సంద నాకు అసందర్భం, కానీ అది మీరు కూడా చూస్తే తెలుస్తుంది అది ఏందో. కానీ ఇవాళ ఇట్లా కొట్టగానే తెలిసింది ఇదేంది, కేంద్ర నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లోన్ తీసుకున్నది. యాభై కోట్లు లోన్ ద్వారా వచ్చినాయి, పన్నెండున్నర కోట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అంటే అరవై రెండున్నర కోట్లు. రాయికలకు కూడా నగరాభివృద్ధి కింద రాష్ట్ర ప్రభుత్వం పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చింది. ఈ రకంగా నేను నిధులు తీసుకొచ్చినా అభివృద్ధి అవుతుంది. నాకు ఎక్కడ పేరు వస్తాను ఓర్వలేక, పేరు వస్తాను ఓర్వలేక బురద జల్లుడు తప్ప ఏం లేదు.
ఇప్పుడు ఏదైతే ఈ నిధులు బ్యాంకు ద్వారా తీసుకున్నామో, మన ఉదాహరణ జగిత్యాల పట్టణానికే కావచ్చు, రెండు సంవత్సరాల వరకు మిత్తి కానీ అసలు కానీ కట్టే అవసరం లేదు. ఆ తర్వాత మనం కాదు ప్రభుత్వం, తెలంగాణ మళ్ళీ మున్సిపాలిటీ మీద పడుతుంది అనుకో, ఇక్కడ మున్సిపాలిటీ కట్టదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏడు సంవత్సరాల లోపల ఈ యాభై కోట్ల రూపాయలు, అరవై రెండున్నర అప్పు తీసుకోలే, యాభై కోట్లే యుఐడిఎఫ్, పన్నెండున్నర కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. దీంట్లో ఉంది స్పష్టంగా ఈ జీవోలో స్టేట్ షేర్. యాభై కోట్లు అత్యంత తక్కువ ఇంట్రెస్ట్ నాలుగు పాయింట్ ఇరవై ఐదు, బయట బ్యాంక్ ఇంట్రెస్ట్ యుఐడిఎఫ్ కానీ వేరేది ఐదు పాయింట్ ఏడు ఐదు జాతీయ బ్యాంకులది గవర్నమెంట్కి ఇస్తే, దాంట్లో కూడా ఒక వన్ పాయింట్ ఫైవ్ రాయితీ ఇచ్చింది, ఇచ్చి ఈ ఫండ్ క్రియేట్ చేసింది. ఇది ఏడు సంవత్సరాలు కట్టాలి, మీకు ఇస్తానని కూడా. రెండు సంవత్సరాల తర్వాత ఇంట్రెస్ట్ రేట్ రెగ్యులర్గా కట్టకపోతే ఐదు విడతలలో అసలు పే చేయాలి, ఏడు సంవత్సరాలు కట్టేయాలి. ఇంట్రెస్ట్ గిన ఫస్ట్ నాడు కట్టకపోతే మిత్తికి మిత్తి అంటాం కదా మనం, చక్రవడ్డీ పెనల్ ఇంట్రెస్ట్ పడుతుంది. చాలా స్పష్టంగా ఉన్నది, దీన్ని తెలుగులో కూడా ట్రాన్స్లేట్ ఇచ్చినా ఇంగ్లీష్లో. అంటే ఈ రకంగా కొద్దిగా తెలుసుకొని మాట్లాడితే ఎవరికైనా కానీ వాళ్ళకు కూడా మంచిది, మనకు మంచిది. ఏది ఉన్నా కానీ జగిత్యాల ప్రజలకు మళ్ళొక్కసారి నేను చెప్పుకునే అవకాశం వచ్చింది. ఎందుకంటే డబ్బులు వచ్చినాయి, పనులు నడుతున్నాయి అన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడితే మళ్ళీ కూడా చెప్పాల్సి వచ్చింది. ఒక్కటి మాత్రం వాస్తవం చెప్తాను మీ మీడియా ద్వారా, పదే పదే పనిచేస్తున్న నాకు రకరకాల అపనిందలు వేసుకుంటా అడ్డంకులు వేస్తే జగిత్యాల అభివృద్ధి ఆగిపోతుంది. నా లక్ష్యం రాజకీయ కుటుంబం కాబట్టి అయితే ఒకసారి ఎమ్మెల్యే కావాలని ఉండే, అయినా రెండవసారి అసలు అది వస్తే రాకుంటే ఏందన్నా, మరి ఈనాడు లాంటి ప్రముఖ దినపత్రికలు కావచ్చు, టీవీ నైన్ ఛానల్ కావచ్చు, ఇంక వేరే వాటిల్లో నాకు రాదని వస్తే చాలా పేపర్లు వచ్చింది, చాలా న్యూస్ ఛానల్ వచ్చింది. రాకుంటే రాకుండే అన్న. అప్పుడున్న గౌరవ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళీ నాకు ఇచ్చారు, పోటీ చేసిన ప్రజల ప్రజలు ఆశీర్వదించారు, గెలిచిన రెండుసార్లు గెలిచిన, కొందరికి జీవితాంతం ఉంటుంది కావచ్చు ఎన్నిసార్లు వచ్చినా గెలుతామని, కానీ నాకు చాలా సంతృప్తి ఉన్నది. ఉన్నంత టైంలో పనిచేయాలని ఈ తపన. అందుకే ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్న సందర్భంలో వివిధ నిధులు తీసుకొస్తున్నప్పుడు ఇక ఓర్వలేక ఇట్లాంటివి మాట్లాడడు తప్ప ఇంకేం లేదు. ఎప్పుడైనా కానీ పని చేసేటప్పుడు ప్రోత్సహించాలి. ఉదాహరణకు నిన్న ఇంకొకటి అన్నారు, కేంద్రీయ విద్య ఈ బురద జల్లే ఆరోపణలు ఇంకే అవినీతి ఆరోపణలు చేస్తే వాటికి అదిరేదు బెదిరేదు, కానీ కొంత సమయం వేస్ట్ అవుతుంది. ఆ విలువైన సమయాన్ని మనం ప్రజాసేవకు ఉపయోగించవచ్చు. గెలిపించిన ప్రజలు, అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నా ఇంకా పెద్ద మొత్తంలో నిధులు వచ్చే విధంగా నాకు కృషి చేసే విధంగా ప్రజల సహకారం, మీడియా మిత్రుల సహకారం ఉండాలి. ప్రతిపక్షాలంటే ప్రత్యర్థులం, మేమే శత్రువులమా? రాజకీయ ప్రత్యర్థులం. ఓడిపోతే క్రికెట్ ఒక స్ఫూర్తి ఉండాలి. ఆడతాం, ఆడినంతసేపు అంతా కొట్లాడతాం. మరీ పాకిస్తాన్ తోటి చేతులు కలుపుతలేం, కలపద్దు. ఎందుకంటే మన హత్యలు రా టెర్రరిస్ట్. కానీ అదే ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్తో కాకపోతే గెలిచినా ఉండినా సెకండ్ ఇచ్చుకుంటాం. నేను కూడా రెండు వేల పద్నాలుగులో ఇవాళ చెప్తా ఉన్నా, ఓడిపోయిన తర్వాత జీవన్ రెడ్డి గారికి వెంటనే శుభాకాంక్షలు చెప్పిన. గెలిచిన తర్వాత ఒక ఇది ఉండాలి. నాకు బాగా గుర్తు, ఇక పాత ఎన్ని రాజకీయ కుటుంబం కాబట్టి అన్న అవసరం లేదు. కానీ mlclramana గారు నేను పోటీ చేసుకున్నాం, వారు ఇద్దరం పోటీ చేసుకున్నాం కదా. రెండు వేల పద్దెనిమిదిలో కూడా నాకు వ్యతిరేకంగా వచ్చి జీవన్ రెడ్డితో కలిసి ప్రచారం చేసి ప్రెస్ స్టేట్మెంట్ జీవన్ రెడ్డి గారు ఓట్లు వేయమని చెప్పిపోయారు కదా. నేను శత్రుత్వం పెంచుకున్నాం, మంచిగా ఉన్నాం, మళ్ళీ మిత్రులమైనా వారి సహకారం కూడా నాకు దొరికింది. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ గెలిచాం. రాజకీయంలో శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రుత్వం ఉండదు అని రాజకీయాలు ఉన్నప్పుడు కొన్ని విలువలైనా కాపాడాలి. ప్రత్యర్థుల గురించి మాట్లాడేటప్పుడు కానీ ఆరోపణలు చేసేటప్పుడు రాజకీయ ప్రత్యర్థుల మీద ఆలోచించి మాట్లాడాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా నేను కోరుతూ, ఏది ఏదున్నా జగిత్యాల ప్రజల కోసం, అభివృద్ధి కోసం కావచ్చు, ఇక్కడి ప్రాంతంలో అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యే విధంగా అందరి సహకారంతో, ముఖ్యంగా మీ పాత్రికేయ మీడియా, సోషల్ మీడియా అందరి సహకారంతో పనిచేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you.